రాజశేఖర్ గారు, దేవి గారు, నెల్లూరు. వయసు 39 సంవత్సరాలు, భార్య వయసు 37 సంవత్సరాలు. అయినా కూడా మీకు ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకోకుండా కేవలం మందులతో 2 నెలల్లో pregnancy తెప్పించాము డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాతో. అది ఎలా సాధ్యమైంది అసలు? దీన్ని చాలామంది బయట నమ్మలేరు. 39 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 40కి వచ్చేసారు మీరు. మరి భార్య కూడా 37 ఇయర్స్. ఎట్లా దీన్ని మీరు చెప్పగలుగుతారు? అంటే ఏం జరిగింది ఇక్కడ మీకు? ఏ మ్యాజిక్ జరిగింది ఇక్కడ మీకు? 2 నెలల్లోనే pregnancy తెచ్చుకోగలిగారు కదా. బయట చాలా మంది ప్రయత్నిస్తున్నారు pregnancy రాక.
Yes sir. Try చేస్తాం సార్. బయట కూడా ట్రై చేసినప్పుడు ఏం చెప్పారంటే, ఇంక ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఫస్ట్ వయసు ఎంత అని అడగటము, అడిగిన వెంటనే ఫస్ట్ ఒకళ్ళైతేనేమో మీకు ప్రాబ్లం ఏం లేదండి, నెక్స్ట్ మంత్కి వచ్చేస్తుంది, కంగ్రాచులేషన్స్ అది ఇది అని చెప్పి పంపించారు. నెక్స్ట్ మంత్ మళ్ళీ రాలేదండి అని మళ్ళీ వెళ్తే ఐవీఎఫ్ ట్రై చేయటమేనండి అని చెప్పారు. ఒక 5 lakhs ready చేసుకోమని చెప్పారు. మళ్ళీ అది కాదని ఇంకొక హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కొంచెం వచ్చేస్తుంది ప్రాబ్లం లేదు అది అన్నారు ఇది అన్నారు. ఇదిగో వస్తాను ఒక 2 months వాడేసరికి మళ్ళీ ఐవీఎఫ్, మళ్ళీ వీళ్ళు కొంచెం కన్సెషన్ ఇచ్చారు సార్, 3 lakhs ready చేసుకోమని సార్ అట్లా అన్నారు సార్.
మళ్ళీ ఐవీఎఫ్ అంతే. కాకపోతే ఒక 50,000 తగ్గిద్దాం, 1,00,000 తగ్గిద్దాం, ఆఫర్ ఉంది రండి అంటున్నారు తప్ప ఐవీఎఫ్ మాత్రం ఆపట్లా.
ఆపట్లేదు sir. దానివల్ల common Yes sir.
All roads leads to IVF. 2 నెలల మందులు ఇవ్వడం ఐవీఎఫ్ అంటాం.
తర్వాత ఎస్ సార్. తర్వాత మొబైల్ ఇట్లా యూట్యూబ్లో వాటిలో సెర్చ్ చేస్తుంది, బై గాడ్ గ్రేస్ మీ వీడియోస్ కనిపించినాయి సార్.
నా వీడియో చూశారు యూట్యూబ్లో.
చూసాం సార్, యూట్యూబ్లో చూసాం సార్. అన్ఎక్స్పెక్టెడ్ మామూలు చూస్తూ ఉన్నాము, ఎట్లా ఎట్లా అని ఆలోచిస్తా కొంచెం బాగా డీలా పడ్డాము సార్.
అదే ఐవీఎఫ్ లేకోకుండా అసలు pregnancy తెచ్చుకోలేమా, ఏజ్ ఏమిటి, 40 అయితే రాదా?
ఎట్లా ఏంటి పరిస్థితి ఏంటి, ఎక్కడి దగ్గరికి వెళ్ళినా అదే చెప్తా ఉన్నారని చెప్పి చూస్తూ ఉన్నాం సార్. చూపించినప్పుడు కూడా చూసాము. ఫస్ట్ అయితే కొంచెం ట్రస్ట్ చేయలేదు సార్.
నమ్మకం కలగల, ఇదేంటి న్యాచురల్గా ఎట్లా వస్తుంది అన్న భయం వేసింది.
కలగల చూద్దాము చూద్దాము ట్రై చేసాము సార్, ఆగాము. తర్వాత మొన్నప్పుడు ఫ్లడ్స్ వచ్చాయి కదా సార్, ఫ్లడ్స్ వచ్చినాయి కదా సార్ విజయవాడ.
నెల్లూరు కదా మీది? విజయవాడ వరదలు వచ్చిన టైంలో వచ్చారా?
ఆ టైంలో సెప్టెంబర్ అట్లా ఆ టైంలో అంతకుముందు వద్దానికి కూడా ఫ్లడ్స్ వచ్చినాయి కదా అని.
అవును, 14/9/2024లో వచ్చారు ఇక్కడికి మన దగ్గరికి.
Yes sir. Yes sir.
ఓకే.
సార్, అప్పుడు ఇంకా ఒకసారి చూద్దాంలే అని చెప్పి వచ్చాం సార్. అప్పుడు దేవుడే ఉన్నాడని చెప్పి మేము వచ్చేసాం సార్. ఇంకా వచ్చిన తర్వాత 2 months అంతే Sir.
ఇప్పుడు విజయవాడలోనే మీకు విజయం వచ్చింది. First
2 months అది టీకా వేసారు సార్ ఫస్ట్ రాగానే ఇద్దరికి. తర్వాత ఏమో వైరస్ యూజ్ చేశారు. అప్పుడు కూడా మేబీ ఇంకా ముందు వచ్చిండేదేమో సార్. మేము కొంచెం పెద్దవాళ్ళు ఒకళ్ళు డై అవ్వటం వలన దూరంగా ఉండాల్సి వచ్చింది.
ఓ, ఆ టైంలో కలవలే.
మెడిసిన్ ఆపమన్నారు కదా సార్, ఇద్దరు ఆపేయాలని చెప్పారు కదా సార్ మాకు.
అవును, ఒకరు వాడకపోతే ఇంకొకరు కూడా ఆపాలన్నాం.
అదే అందుకని చెప్పి అందువలన డిలే అయిందేమో అనుకుంటున్నాం సార్.
అదేనండి,
హార్మోన్స్ 1 month తీసుకున్నాము, అది కంప్లీట్ అవ్వకుండానే వచ్చేసింది సార్.
వచ్చేసింది. సో 2 నెలలు క్రిములు అన్నాము, 2 నెలలు హార్మోన్లు అన్నాము, 2 నెలలేమో అడ్డులు ఉంటే తొలగించుకోవాలి, మొత్తం కలిసి ఒక 6 నెలల కోర్సు అవుతుంది అన్నాము, మందులే అన్నాము.
Yes sir. Sir. Yes sir.
ఈ మందులు వాడుతూ ఉండమని ఫస్ట్ 2 నెలలు క్రిములకు వాడుతూ ఉండగానే అయిపోయింది మీకు.
Yes sir.
హార్మోన్లు కిట్ తీసుకెళ్లారు కానీ కంప్లీట్ అవ్వలే, ఇంకా వాడలా, వచ్చేసింది, ఈ లోపే వచ్చేసింది.
వాడలేదు సార్, కంప్లీట్ చేయలేదు సార్.
అంటే మీరు చూడండి, ఈ మందులు కూడా మీరు ఏమన్నా కొరియర్ పెట్టించుకున్నారా, వచ్చి తీసుకెళ్లారా?
నేనే వచ్చి
మీరు వచ్చి తీసుకెళ్లారా? చాలా మంది కొరియర్ పెట్టించుకుంటారు, దూరం కదా నెల్లూరు, విజయవాడ.
ఒకసారి మిమ్మల్ని కన్సల్ట్ చేస్తే మాకు ధైర్యంగా ఉంటుంది కదా సార్, అందుకని వచ్చాం సార్.
అవును, టెస్టులు చేయించేసుకుని మందులు వచ్చి తీసుకెళ్లారు.
Sir. Yes sir.
చాలా మందికి కొరియర్ కూడా పెట్టించుకుంటారు. అలా కూడా కొంతమంది ఫస్ట్ రోజు వస్తారు, తర్వాత కొరియర్ పెట్టించుకుంటారు, వాడుతుండగానే pregnancy వచ్చి మళ్ళీ కన్సల్ట్ చేస్తారు.
Yes sir. Yes sir.
కాకపోతే మనం ఏంటంటే క్రిముల ద్వారా వచ్చిన pregnancy, ప్రపంచంలో ఏ డాక్టర్ మీకు క్రిములు చెప్పలేదు, Only ఐవీఎఫ్లు చెప్పారు తప్ప అంతా ఐవీఎఫ్లు కాంట్రాక్ట్.
Yes sir. Yes sir. Yes sir.
సో ఈ క్రిములు అనేది మాత్రం మనకి ఉంటే ఏ ఏజ్ ఉన్నా 20 అయినా రాలేదు, 60 అయినా రాలేదు. క్రిములు లేకపోతే 20 ఏళ్ళైనా వస్తుంది, 60 ఏళ్ళైనా వస్తుంది అని చెప్పారు. క్రిములు అడ్డం పడుతున్నాయి, క్రిములు తొలగించుకోవాలి అని చెప్పారు.
Yes sir. చెప్పారు సార్, ఫస్ట్ సెషన్లోనే చెప్పారు సార్.
అవును అవును.
యాజ్ it is మీరు కొన్ని ఫాలో అవ్వమని చెప్పారు సార్, దాని ప్రకారం ఫాలో అవుతే కరెక్ట్గా వేసుకున్నాము, సెట్ అయిపోయింది సార్. మిగతా డాక్టర్లు ఎవరు కూడా ఇలాగా ధైర్యం చెప్పిన వాళ్ళు కానీ ఏం లేదు సార్. వెళ్ళటం చూడటం ఇంకా ఈ బాగానే ఉంది, నెక్స్ట్ మంత్ కన్ఫర్మ్ వచ్చేస్తా అంటారు. మళ్ళీ రాలేదు మేడం గారు అట్లా అని అడిగితే ఇంకా ఐవీఎఫ్ ట్రై చేయటం అని చెప్తారు.
ఒక 2 నెలల మందులు ఇవ్వడం, ట్రై చేయడం అంటాం, రాకపోతే ఐవీఎఫ్ అంటాం. ఇలాగే జరుగుతుంది మిగతా చోట్ల. కానీ మనం అట్లా కాదు, ఫస్ట్ రాగానే మీకు ఒక గంట కూర్చోబెట్టి pregnancy ఎందుకు రావట్లేదు, ఏజ్ కాదు ఇక్కడ, ఏజ్ కాదు, ఇది క్రిముల ప్రాబ్లము.
అవును సార్, మొత్తం విపులీకరంగా చెప్పారు సార్ ఎక్స్ప్లెనేషన్.
ఈ క్రిముల్ని భార్యాభర్తలు ఇద్దరు కలిసి తొలగించుకోవాలి. భర్త మందులు వాడితే భార్య కూడా వాడాల్సిందే, భార్య వాడితే భర్త కూడా వాడాల్సిందే. ఇద్దరు కలిసికట్టుగా క్రిముల్ని బురదని కడుక్కోవాలి అని చెప్పాం. అది నిజంగానే కడగ్గానే వచ్చేసింది.
Yes sir.
వచ్చిన తర్వాత మళ్ళీ నిలబడుతుందా లేదా అనే భయం కూడా ఉంటుంది. ఎందుకంటే క్రిములు కదా, ఇవి మళ్ళీ డ్యామేజ్ చేస్తాయి, అక్కడ వాడకూడదు.
అవును సార్.
మీరు మా దగ్గరికి వచ్చి మళ్ళీ మందులు తీసుకెళ్లాలంటే భార్యకి ఏం స్కానింగ్ కావాలి, ఏం బ్లడ్ టెస్ట్ కావాలనేది ఎప్పటికప్పుడు చెప్తున్నాం.
ఎస్ సార్.
ఆ టెస్ట్లు మీరు అక్కడ చేయించుకొస్తున్నారు, మీకు తెలిసిన ల్యాబ్లోకి వెళ్ళి చేయించుకొస్తున్నారు.
అవును సార్. అవును సార్.
ఆ స్కానింగ్లో
రిసెప్షన్ వాళ్ళు కూడా బాగా రెస్పాండ్ అయ్యారు సార్.
టెలికాలర్ల ద్వారా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తున్నాం.
టెలికాలర్స్ సార్.
ప్రతిసారి మీరు వచ్చి
మెసేజ్ పెట్టగానే ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వటం, మిమ్మల్ని కన్సల్ట్ చేసి ఏం చేయాలనేది చెప్పటం, scanning.
అవును, ప్రతిసారి మీరు ప్రతి చిన్న విషయానికి రాలేరు కదా, వాళ్ళకి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఒక ఫోన్ కాల్ కొట్టమంటున్నాం, మా టెలికాలర్లు మీకు రెస్పాండ్ అవుతారు,
Yes sir. Yes sir. Yes sir. వాళ్ళకి వేరే వాళ్ళ కాల్లో ఉన్నా కానీ తర్వాత మళ్ళీ కాల్ బ్యాక్ చేసి మాట్లాడారు సార్.
రిటర్న్ కాల్ చేస్తారు. ఒకవేళ అప్పుడు బిజీ వచ్చినా రిటర్న్ కాల్ చేస్తారు.
అవును సార్.
ఒకవేళ కాల్ చేసి ఎత్తలేకపోయినప్పుడు మీరు ఏదైనా వాట్సాప్ మెసేజ్ పెట్టినా చూసుకుని మళ్ళీ రిటర్న్ కాల్ చేసి అడుగుతారు, మళ్ళీ వాయిస్ మెసేజ్ పెడతారు.
Yes sir. వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు సార్. కమ్యూనికేషన్ పాయింట్ ఆఫ్ చాలా బాగా రెస్పాన్స్ ఉంది సార్.
అవును, ఒకవేళ వాళ్ళు ఏదన్నా తెలియక చెప్పకపోతే నా దగ్గర తీసుకొచ్చి నన్ను అడిగి మీకు చెప్తారు.
Yes sir.
అది కుదరకపోతే నాతోనే డైరెక్ట్గా మాట్లాడించడమో వాయిస్ మెసేజ్ పెట్టించడమో చేస్తారు.
ఒకసారి మీరు కూడా పెట్టారు sir voice message.
అవును అవును, ఇట్లా మీకు ప్రతిసారి రావాల్సిన అవసరం లేకుండా ఫోన్ ద్వారానే మీకు అందుబాటులో ఉండేటట్టుగా చేసాం.
Yes sir.
మరి ఫోన్కి చేసినప్పుడల్లా 500 కట్టక్కర్లా, ఆన్లైన్ ఫీజులు లేవు.
Yes sir.
ఒకసారి మనం కడితే pregnancy వచ్చే వరకు 500, అది 1 ఇయర్ అయినా సరే. అది ఇలా pregnancy తెచ్చుకోవచ్చు అనేది ప్రూవ్ చేశారండి. All the best. అలాగే మనం నమ్మారు, దేవుణ్ణి నమ్మారు, ట్రస్ట్ చేశారు. ఆ వీడియో దేవుడు చూపించిన దారి కింద భావించి యూట్యూబ్లో వీడియోని చూసి కూడా మన దగ్గరికి వచ్చి ఇవాళ ఇంత సక్సెస్ని పొందారు. పొందిన విషయం నలుగురికి తెలియాలని చెప్పి మళ్ళీ ముందుకు వచ్చి వీడియోలు ఇస్తున్నారు. ఎందుకంటే ఇంకా చాలామంది బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు బయట బిడ్డల కోసం. ఐవీఎఫ్లకి వెళ్ళి ఫలితాలు రాక ఒళ్ళు గుల్ల చేసుకుని, డబ్బులు గుల్ల చేసుకుని, మానసికంగా డిప్రెషన్ గురవుతూ బయట వాళ్ళ అవమానాలు తట్టుకోలేక ఏడుస్తూ బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపాలని మంచి మనసుతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. మీరు చేసే ఈ పుణ్యం మీ బిడ్డకి క్రెడిట్ అవుతుంది, మీ బిడ్డకి జమ అవుతూ ఉంటుంది. తల్లిదండ్రులు చేసిన పుణ్యం బిడ్డలకి జమ అవుతుంది. అదే జరుగుద్ది. చక్కగా ఒక లోకరక్షకుడు లాంటి బిడ్డ పుట్టాలని నేను దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాము. God bless you.
Thank you.
All the best.